హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే ఇవాళ మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే షూట్ చేశాను ఫ్రెండ్స్. ఇవాళ మార్నింగ్ అయితే మేము టిఫిన్ అయితే ఇడ్లీ అయితే పెట్టాను. చెప్పాను కదా ముందు రోజు ఇడ్లీ అయితే పప్పు నానపోసానని, అదైతే ఇడ్లీ అయితే వేశాను. అది కాక ఆ రోజు నైట్ ఇంకా పిండి కూడా ఉందిలే కానీ కొంచెం పులిసినట్టు లేదు, అందుకనే కొంచెం సాంబార్ అయితే చేశాను కదా ముందు రోజు నైట్ కొంచెం సాంబార్ చేశాను. కర్రీ ఏం చేయాలో అని అర్థం కాకపోయేటప్పటికి ఇంకా అందుక ఒక 2 ప్లేట్స్ ఇడ్లీ అయితే వేసాను. తర్వాత మా హస్బెండ్ కట్ పొంగల్ కూడా చేసుకుందాం సాంబార్ ఉంది కదా అంటే సరే అనేసి అంత పెసరపప్పు ఒక గ్లాస్ బియ్యం కడిగేసేసి కట్టు పొంగల్ కూడా అయితే చేసేసాను. కట్టు పొంగలి, ఇడ్లీ, సాంబారు, చట్నీ, కారపొడి, నెయ్యి అన్నీ అయితే కింద పెట్టుకొని అయితే కూర్చున్నాం ఫ్రెండ్స్. అసలు చాలా బాగా ఉన్నాయి వంటలన్నీ. కానీ ఇడ్లీ ఏమైందంటే ఉడికినాయి అనుకున్నాను. నేను స్నానానికి వెళ్ళాను, మా హస్బెండ్ని చూడమన్నాను ఉడికినాయా లేదంటే, అంటే ఎప్పుడు బాగానే చూస్తాడు, ఈసారి ఏందో ఉడకముందే ఆపేసేసాడు. ఇంకా మళ్ళీ పెట్టాను పొయ్యి మీద, ఇంకా మళ్ళీ పెట్టి తర్వాత తీసాను. ఈలోపు అందాక కట్టు పొంగల్ అయితే తిన్నారు మా పిల్లలు, మా పాప, మా హస్బెండ్ అయితే. ఇంకా చిన్నమ్మకైతే పెడుతున్నాను. కింద ప్లేట్లో ఉడికినవి ఉంటే ఇంకా అవైతే తీసి చిన్నమ్మకైతే పెట్టేస్తున్నా. ఇంకా ఈలోపు ఇవి కూడా ఉడికినాయి అన్నీ అవి కూడా నేను పెట్టుకొని ఏమంటే పల్లి చట్నీ అయితే వేసుకొని మంచిగా అయితే తిన్నాను. చట్నీ కూడా చాలా బాగా కుదిరింది. ఎప్పుడు ఉట్టి పల్లీలు వేసాడు, ఆ పల్లీలు వేస్తే మాకు తినబుద్ధి కావట్లేదు, అంటే పోపేసే పని ఉండదు కదా మా, అందుకనేసి పుట్నాలు అన్నీ పల్లీలు అన్నీ వేసేసి కొబ్బరి కూడా ఉంటే బాగుంటుంది. ఎండు కొబ్బరి వేసుకుందామంటేనేమో దగ్గు వస్తుంది ఫ్రెండ్స్, అందుకనైతే ఇంకా ఓన్లీ పుట్నాలు ఇంకా పల్లీలు ఫ్రై చేసేసి పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు అంతే మిక్సీ పట్టుకొని పోపేసుకోవడమే. ఇంకా ఒక ఇడ్లీ అయితే ఉంది కదా, అందులో అయితే సాంబార్ అయితే పోసుకుంటున్నా. ఉన్నాయి కానీ తినబుద్ధి కావట్లేదు ఇడ్లీ కట్టు పొంగల్ చూసాక. మామూలుగానే ఇడ్లీ తినలేను, ఎందుకంటే బాలింత ఉన్నప్పుడు అదే, ఏదైనా జ్వరం వచ్చినా అదే, మనకు లేడీస్కి ఇడ్లీ మీద విరక్తే పుట్టిద్ది. డెలివరీ అయినప్పుడు రోజు ఇడ్లీ పిండితోనే రొట్టె, ఇడ్లీ, రొట్టె, ఇడ్లీ. మా అమ్మ అయితే డైలీ అవే పెట్టేది. ఇంకెప్పుడో ఒక్కసారి గారె పెట్టేటోళ్ళు అంతే. ఇంకా నేను ఇంకా అట్లా అనేసి నాకైనా మామూలుగా ఇడ్లీ అయితే నచ్చదు. ఇగండి ఇంక ఇప్పుడైతే తింటున్నాను, చాలా బాగుంది సాంబార్ ఇడ్లీ అయితే సూపర్ వచ్చింది. ఇడ్లీలో అయితే సాంబార్ సూపర్ ఉంది. ఇంకా వేడి కూడా చేసేసాను మంచిగా, ఎందుకంటే నైట్ది కదా. నైట్ చేశాను ఫ్రెండ్స్ సాంబారు చాలా ఉంది. ఇగోండి కట్టు పొంగల్లో కూడా చట్నీ అయితే కొంచెం వేసుకొని నంచుకొని తిన్నాం. మా హస్బెండ్ చట్నీతో తిని బాగుంది అన్నారు.